Hey guys, this is Sunny, welcome back to my channel. So ఈ వీడియోలో ధవళేశ్వరం బ్యారేజ్ అనేది ఎప్పుడు కట్టారు, అది కన్స్ట్రక్షన్స్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, మళ్ళీ ఎప్పుడు పూర్తయింది, అలాగే ఈ ధవళేశ్వరం బ్యారేజ్ కట్టకముందు మన గోదావరి జిల్లాలో పరిస్థితి ఎలా ఉండేది, ఇది కట్టిన తర్వాత పరిస్థితి ఎలా ఉన్నది, సో ఇది కట్టడం వల్ల యూజ్ ఏంటి, మనకి ఎంత యూజ్ ఉన్నదని చెప్పేసి ఈ వీడియోలో అయితే నేను ఫుల్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్తో. సో మీరైతే వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక 100 లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాను. సో ఈ వీడియోకి ఒక 100 లైక్స్ అయితే చేసిన తర్వాత నేనైతే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.
సో గైస్, ఇక్కడ గుర్రం మీద కూర్చొని ఉన్నారు కదా, ఇతనేనమాట కాటన్ దొర గారు, మన ధవళేశ్వరం బ్యారేజ్ ని కట్టింది. ఈయన పూర్తి పేరు వచ్చేసి siraurthorcotton, కానీ మన గోదావరి జిల్లాలో ఎక్కువగా ఇతన్ని కాటన్ దొరగారు అని పిలుస్తాం. అలాగే ఈ వీడియోలో ఈయన గురించి చెప్పేటప్పుడు నేను కూడా కాటన్ దొరగారు అనే చెప్తాను, ఎందుకంటే మనకు అదే అలవాటు కాబట్టి. మనం ధవళేశ్వరం నుంచి విజ్జేశ్వరం లేదా నిడదవోలు వెళ్ళే దారి ఏదైతే ఉందో ఆ రోడ్లో వెళ్తే మనకైతే ధవళేశ్వరం బ్యారేజ్ అయితే ఉంటదండి. అలాగే ఈ రోడ్కి కుడివైపు ఉన్న రోడ్లోంచి వెళ్తే మనం కాటన్ మ్యూజియంకి అయితే వెళ్తాం. అక్కడైతే cotton barrage కట్టినప్పుడు, అదే మన ధవళేశ్వరం బ్యారేజ్ కట్టినప్పుడు అక్కడ ప్లానింగ్లు కానీ అక్కడ వాడిన యంత్రాలు కానీ అవన్నీ అయితే మ్యూజియంలో ఉంటాయి. అది కూడా వీడియో చేసి నేను పైన ఐ కార్డ్స్లో ఇస్తాను, మీరైతే ఈ వీడియో అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి చూడొచ్చు. అలానే కొంచెం మనం ముందుకు వెళ్తే ఇక్కడ మనకి రైట్ సైడ్ లో చూడొచ్చు కాటన్ మ్యూజియం అయితే కనిపిస్తది. సో అలా కొంచెం ఫ్రంట్కి వస్తే రైట్ సైడ్ లో బిల్డింగ్ కనిపిస్తుంది కదా రెడ్ కలర్ లో, సో అదైతే కాటన్ మ్యూజియం అన్నమాట. మనం దీంట్లో కూడా వెళ్ళొచ్చు. ఈ వీడియో కూడా చేసి నేను పెట్టాను, మన ఛానల్ ఉంటుంది చూడండి. అలా కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ఎంట్రన్స్ లో మనకి 4 గేట్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఈ 4 గేట్స్ వచ్చేసి ఏంటంటే ఈస్టర్న్ డెల్టా మెయిన్ కెనాల్ అన్నమాట. సో మీరు చూసినట్టయితే ఇక్కడ 2 గేట్లు అయితే క్లోజ్ చేసి ఉన్నాయి, ఇంకొక 2 అయితే ఓపెన్ చేసి ఉన్నాయి. వాటర్ చూడొచ్చు ఎంత స్పీడ్ గా వెళ్తుందో. ఇటువైపు నుంచి ఇలా ఉంటే ఒకసారి అటువైపుకి వెళ్ళి మనం వ్యూ చూద్దాం 4 గేట్స్ నుంచి అటు సైడ్ బ్యాక్ సైడ్ ఎలా ఉంటుందో. సో ఇప్పుడు మీరు చూస్తుంది అయితే ఓపెన్ చేసిన గేట్ అన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు వాటర్ అనేది ఎంత స్పీడ్ గా వస్తుందో. ఇక్కడ ఇలా పైనుంచి చూస్తుంటే ఆ వాటర్ సౌండ్ కి అయితే కొంచెం థ్రిల్లింగ్ గా కొంచెం భయంగా ఉంది. మీరు ఎప్పుడైనా ఆగి చూడాలని అనుకుంటే ఇక్కడ అయితే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. తర్వాత ఈ 4 గేట్స్ దగ్గర నుంచి బ్యాక్ సైడ్ వ్యూ చూసినట్టయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఆ గ్రీనరీ గానీ ఆ వాటర్ గానీ ఆ క్లైమేట్ గానీ చాలా బాగుంది. నేను వెళ్ళినప్పుడు అయితే కొంచెం మబ్బుగా ఉండి చల్లగా గాలి వేస్తుంది అనమాట. 4 ఆ టైంకి వెళ్ళాను నేను. ఆ వ్యూ చూస్తుంటే ఆ క్లైమేట్ లో చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. తర్వాత ఈ 4 గేట్స్ దాటుకొని కొంచెం ఫ్రంట్కి వెళ్తే ఇంకొక 4 గేట్స్ అయితే ఉంటాయన్నమాట మనకి. సో ఇక్కడ నుంచి మనం ఇంకొంచెం ముందుకు వెళ్దాం. సో అక్కడ నుంచి ఇలా కొంచెం ఫ్రంట్కి వస్తే ఇక్కడైతే ప్రాపర్ ధవళేశ్వరం బ్యారేజ్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మీరు లెఫ్ట్ లో చూసుకోవచ్చు కాటన్ దొర గారి స్టాచ్యూ, అలాగే back side welcome to Sir Arthur Cotton barrage Davaleshwaram అనే బోర్డు అయితే ఉంది.
సో ఈ బ్యారేజ్ కట్టక ముందు ఏంటంటే ఒక 150 సంవత్సరాల క్రితం అయితే ఈ గోదావరి జిల్లాలో పెద్దగా పంటలు అనేవి ఏమీ ఉండేవి కాదు. ఓన్లీ పత్తి అలాగే ఆముదం లాంటి పంటలు అయితే పండించేవారంట. అవి కూడా వర్షాల ఆధారంగా, వర్షాలు పడితే పంటలు, లేకపోతే లేదన్నట్టు. అలాగే ఈ గోదావరి నదిలో చాలా నీళ్లు ఉన్నప్పటికీ యూజ్ చేసుకోలేని పరిస్థితి అన్నమాట. సో ఈ గోదావరి నీళ్ళంతా కూడా వెళ్ళి వృధాగా సముద్రంలో అయితే కలిసిపోయేదంట ఈ బ్యారేజ్ కట్టక ముందు. అలాగే 1831 నుంచి 36 వరకు గోదావరి జిల్లాలకు కరువు వచ్చి చాలా మంది జనం వలస వెళ్ళిపోయారంట. అప్పుడే జనాభా అయితే 5 లక్షల నుంచి 2 లక్షల వరకు తగ్గిపోయిందంట. తర్వాత 1839లో బాగా వర్షాలు పడి వరదలు వచ్చి చాలా మంది చనిపోయారంట. అంత ప్రాణ నష్టం జరిగిన తర్వాత బ్రిటిష్ గవర్నమెంట్ అప్పట్లో ఇరిగేషన్ ఇంజనీర్ గా పనిచేస్తున్న కాటన్ దొర గారిని పరిష్కారం అడిగారంట. అయితే కాటన్ దొర గారు వచ్చి మన గోదావరి జిల్లాలన్నీ గుర్రం మీద తిరిగారంట. దీనికి anakatta కట్టాలి, ఎక్కడ కడితే బాగుంటదని. ఫైనల్ గా అయితే ధవళేశ్వరంలో కడదామని డిసైడ్ అయ్యారంట. బ్యారేజ్ కన్స్ట్రక్షన్ అయితే 1847లో స్టార్ట్ చేసి 1852లో అయితే పూర్తి చేశారంట. అప్పట్లో ఈ బ్యారేజ్ కట్టడానికి రోజుకి 2000 నుంచి 3000 మంది అయితే పనిచేసేవారంట. అలాగే ధవళేశ్వరం నుంచి విజ్జేశ్వరాన్ని కలుపుతూ ఈ బ్యారేజ్ అయితే ఉంటది. ఈ మొత్తం పొడవు వచ్చేసి 6 కిలోమీటర్లు అయితే ఉంటది. సో నేనైతే మొత్తం చివరి వరకు వెళ్ళలేదు, మీరైతే ఇక్కడ మ్యాప్ లో చూపిస్తున్నాను. ఇక్కడైతే మ్యాప్ లో చూడొచ్చు. బ్యారేజ్ కట్టిన తర్వాత ఈ నీరంతా కూడా ఒక 10 లక్షల ఎకరాల పంటలు పండించడానికి అలాగే కొన్ని గ్రామాలకి త్రాగునీరుగా అయితే ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ బ్యారేజ్ మొత్తానికి కలిపి 175 క్రస్ట్ గేట్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ బ్యారేజ్ కన్స్ట్రక్షన్ కి ICID అంటే International Commission on Irrigation and Drainages అనే సంస్థ వరల్డ్ ఇరిగేషన్ హెరిటేజ్ కన్స్ట్రక్షన్ గా 4th place అయితే ఇచ్చిందన్నమాట. ICID గుర్తింపు ఇచ్చిన 22 ప్రాజెక్ట్స్ లో 4 ఇండియా నుంచే ఉన్నాయన్నమాట. అందులో ఒకటి ధవళేశ్వరం బ్యారేజ్ అన్నమాట. ఈ గోదావరి పైన anakatta కట్టి కరువుల్లో ఉన్న మన గోదావరి జిల్లాల్ని ఇంత సస్యశ్యామలంగా చేసిన కాటన్ దొర గారిని మనమైతే చిరస్థాయిగా గుర్తుపెట్టుకుంటాం. అందుకే అన్నమాట మన గోదావరి జిల్లాలో ఎక్కడ చూసినా ఈయన విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. కాటన్ దొర గారు ఈ ధవళేశ్వరం బ్యారేజ్ కట్టడమే కాకుండా ప్రకాశం బ్యారేజ్ నిర్మించడంలో కూడా కీలక పాత్ర పోషించారు. అలాగే 1803 మే 15 ఇంగ్లాండ్ లో జన్మించిన కాటన్ దొర గారు 1821న ఇండియాకి రావడం జరిగింది. అలాగే 24 జూలై 1899లో అయితే ఈ మహానుభావుడు మరణించడం జరిగింది. 1852లో కాటన్ దొర గారు నిర్మించిన ఈ బ్యారేజ్ ని 1882లో రీకన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో గైస్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బై బై, టేక్ కేర్.